జింబాబ్వేతో తొలి టీ20లో తడబడ్డ భారత బ్యాటర్లు రెండో టీ20లో చెలరేగి బ్యాటింగ్ చేశారు. ఓపెనర్ అభిషేక్ శర్మ సెంచరీ, రుతురాజ్ గైక్వాడ్ 77 పరుగులతో హాఫ్ సెంచరీతో రాణించి టీమిండియా భారీ స్కోరు చేయడంలో వీరిద్దరూ కీలక పాత్ర పోషించారు. చివర్లో రింకు సింగ్ 48 పరుగులతో తనదైన స్టైల్లో బౌండ్రీల వర్షం కురిపించాడు. ఒక విధంగా చెప్పాలంటే టీమిండియా యువ ఆటగాళ్లు జింబాబ్వే బౌలర్లకు చుక్కలు చూపించారు. అయితే తొలి మ్యాచ్లో పర్వాలేదనిపించిన కెప్టెన్ శుభ్మన్ గిల్ రెండో టీ20లో 2 పరుగులు మాత్రమే చేసి విఫలమయ్యాడు. అయితే టీమిండియా నిర్ణీత 20 ఓవర్లలో 2 వికెట్లు నష్టపోయి 234 భారీ స్కోరు నమోదు చేసింది. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ అయిన రికీ పాంటింగ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. అద్భుతమైన సెంచరీ, అద్భుతమైన హాఫ్ సెంచరీతో రుతురాజ్ గైక్వాడ్, అభిషేక్ శర్మలపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. అభిషేక్ శర్మ ఆడిన ఇన్నింగ్స్ చాలా అద్భుతమని రికీ పాంటింగ్ అన్నాడు. ఇలాంటి సెంచరీ నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. అనంతరం టీమిండియా యువ ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్న టీమిండియా మాజీ క్రికెటర్లు.